Ask Talks స్వాగతం. నా పేరు Jyothi Raja, నేను సైకాలజిస్ట్, మోటివేషనల్ ట్రైనర్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ Are you productive? మీరు చేసే ప్రతి పనిలో ఉపయోగకరంగా ఉందా, ప్రొడక్టివ్గా ఉందా? ఈ విషయం మీద ఈరోజు మాట్లాడతాం మనం. చాలామంది మనం చేసే పనుల్లో చాలా వరకు ప్లాన్ చేస్తాం, కానీ ఎంతవరకు ప్రొడక్టివ్గా, కొంతవరకు యూస్ఫుల్గా, ఎంతవరకు సక్సెస్ఫుల్గా చేస్తాం అన్నది నమ్మకం లేదు. ఒక ప్రిన్సిపల్ ఏముందంటే, ఒక ఏదైనా బిజినెస్లో twenty percent of the people give eighty percent of the profits అంటారు. అంటే ఏదైనా ఒక బిజినెస్ పెట్టినప్పుడు అందులో ఆ బిజినెస్లో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మాత్రమే అందులో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ప్రాఫిట్ని ఇస్తారంటారు. అలాగే మనం చే ఏదైనా ఒక పని చేసినప్పుడు కూడా only twenty percent of the people give the eighty percent of work. అనేది ఒక ఆఫీస్లో పనిచేసినప్పుడు కానీ ఇంకెక్కడైనా పనిచేస్తున్నప్పుడు కానీ ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఉన్న మనుషులు మాత్రమే ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ని ఇస్తారు. అది ఏ ఒకంలో ఏ రకంగా చూసుకోవచ్చు, వర్క్ కంప్లీట్ చేసే విషయంలో కావచ్చు, ప్రాఫిట్స్ విషయంలో కావచ్చు, ఏదైనా విషయంలో ఓన్లీ ట్వంటీ పర్సెంట్. అలాగే మనం చదువు తీసుకున్నప్పుడు కూడా only twenty percent people will get the eighty percent of the result. అంటే మనం చాలా చోట్ల క్లెయిమ్ చేస్తుంటాం అందరికీ వచ్చాయి, అందరికీ ఫస్ట్ క్లాస్లో వచ్చాయంటారు, కానీ అందులో చూసుకుంటే సక్సెస్ సాధించే వాళ్ళ రేటు ఓన్లీ ట్వంటీ పర్సెంటే ఉంటుంది. అలాగే మన జీవితంలో మనకు అప్లై చేసుకుంటే, ఇదే రూల్ని అప్లై చేసుకుంటే కనుక మనం చేసే పనుల్లో అంతవరకు మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్టివ్గా ఉన్నామా, చేసిన ప్రతి పనిని మనం చేయగలుగుతున్నామా, ప్రతి అనుకున్న ప్రతి పనిని కంప్లీట్ చేయగలుగుతున్నామా అంటే చాలామంది దగ్గర నుంచి వచ్చే ఆన్సరు నో అని. సో మన జీవితంలో కూడా ఈరోజు నేను ఈరోజు ప్రతిరోజు కూడా నేను ప్రొడక్టివ్గా ఉండాలి, నేను అనుకున్నవి అనుకున్నట్టుగా చేయాలి అనుకున్నప్పుడు చాలా మటుకు సాధ్యం కాదు. సో మీరు చాలామంది, మీరు మేము అంద నేను అందరం కూడా మనం ఒక టు do list వేసుకుంటాం. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఈరోజు చేయాల్సిన పనులను ఒక లిస్ట్ వేసుకుంటాం, ఒక పది పనులను వేసుకుంటాం. కానీ మీరు చూస్తే ఆ పది పనుల్లోంచి ఒక రెండు పనులు మాత్రమే మీకు ప్రొడక్టివ్గా ఉన్నవి, మీకు రిజల్ట్ తెచ్చేవిగా ఉంటాయి. మిగతా పనులన్నీ కూడా మీరు ఊరికే ప్లాన్ చేస్తారు కానీ దాంట్లో మీరు చెయ్యలేరు. సో అంటే అలా అని చెప్పి మేడం టు do list చేసుకోకూడదా, లిస్ట్ లేకుండా పని చేయాలా అంటే టు do list చేసుకోండి, కానీ చేసిన లిస్ట్లో మీకు ఏది ప్రొడక్టివ్గా ఉన్నది అన్నది ముందు మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదైతే ప్రొడక్టివ్గా ఉంది అని అనిపిస్తో అది ముందు చేయాలి. చాలాసార్లు మనకి ఏం చేస్తామంటే ప్రొడక్టివ్ కానివి, మనకి అంత లాభం రానివి, అసలు చేయాల్సిన అవసరం లేని పనులన్నీ ముందు చేసిన తర్వాత ఏవైతే నిజంగా అవసరమో, దేనివల్ల అయితే రిజల్ట్ వస్తుందో ఆ పనుల్ని మనం వెనక్కి నెడతాం. సో ట్వంటీ పర్సెంట్ పనులు అంటే మీ దినచర్యలో ఏది మీకు ఆ ట్వంటీ పర్సెంట్ మీకు ఏది ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది అన్న పనుల్ని మీరు ముందు ఐడెంటిఫై చేసుకోండి. అంటే ఇది చేయడం అవసరమా మేడం, కష్టమేమో, అలా ప్లాన్ చేసుకోలేమేమో. చాలామందికి అంటే ప్లాన్ చేయకుండానే ముందే వాళ్ళకి ఒకలాంటి అపనమ్మకం ఉంటుంది, ఒకలా చెయ్యలేమేమో, అవసరమా ఇది, వాళ్ళకి వాళ్ళు చాలా క్వశ్చన్స్ అడుగుతారు. అలా కాకుండా మీరు మీ చేసే ప్రతి పని ప్రొడక్టివ్గా ఉండాలి. మీరు చేసే ప్రతి పని కూడా మీ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వర్క్ మీకు రిజల్ట్ తీసుకురావాలి అంటే డెఫినెట్గా ఆ ట్వంటీ పర్సెంట్వి మీరు ఏది అనేది ఐడెంటిఫై చేసుకోగలగాలి. సో రెండోది ఏంటంటే మీరు టైం వేస్టర్స్ అంటే ఇప్పుడు చాలా మటుకు పనుల్లో టైం వేస్ట్ చేసేవే ఉంటాయి. మీరు పది పనులు చేసుకుంటే పది పనుల్లో మీకు ఎయిట్ పనులు ఏంటంటే మీకు టైం వేస్ట్ చేసి టైం పాస్ చేయడానికి చేసే పనులే ఉంటాయి. ఎప్పుడైతే మీరు టైం పాస్ కోసం అని పనులు చేస్తూ ఉంటారో దాన్ని మీకు రిజల్ట్ అన్నది ఎప్పటికీ రాదు. ఎందుకంటే ఇది పిల్లలకు కావచ్చు, ఎగ్జామ్స్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు. చాలామంది లేడీస్ కూడా చాలా పనులు ఉన్నాయండి, నేను చేయలేకపోతున్నాను, చాలా ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ పనులు. ఏది ఇంపార్టెంట్ అనేది కనుక మీరు ముందు చేసుకోలేకపోతే, సాగ్రిగేట్ చేసుకోలేకపోతే మీరు ఎండప్ డూయింగ్ సంథింగ్, ఏదో ఒక అవసరం లేనిది అనవసరమైన పనినే మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. సో ఈ పనులు చెయ్యాలి అంటే ఎలా చేయాలంటే నేను మూడు త్రీ త్రీ పీస్ అని మాట్లాడతాను. ఫస్ట్ పీ అంటే మీకు పేషెన్స్ ఉండాలి. ఫస్ట్ పీ మనం మాట్లాడేది పేషెన్స్. అంటే ఏ పనైనా మనం మొదలుపెట్టినప్పుడు ప్రొడక్టివ్గా ఉండాలంటే మీకు అన్నిటికన్నా కావాల్సింది ఏంటంటే పేషెన్స్, ఓపిక ఉండాలి. మీరు మొదలు పెట్టగానే పని ఇవాళ ఇప్పుడు మొదలుపెట్టి వెంటనే ఐదు నిమిషాల్లో అయిపోలేదు, పది నిమిషాల్లో అయిపోలేదు అనుకుంటే పని కంప్లీట్ అవ్వదు. సో పని అయ్యేంత వరకు ఏ పని అయితే మీరు తలపెట్టారో ఆ పని అయ్యేంత వరకు కనుక మీరు పేషెన్స్గా ఉంటే దాని రిజల్ట్ చాలా బాగా వస్తుంది. సో దాని రిజల్ట్ అందుకని సో ఫస్ట్ మీరు కావాల్సిన క్వాలిటీ పేషెన్స్. రెండో క్వాలిటీ మనం మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే పొలైట్నెస్. మీరు ఏదైతే మీరు పని చేయాలనుకున్నారు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, మీకు ఒక వర్క్ ఉంది, వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలి. మాట్లాడినప్పుడు నేను చాలా విసుగ్గా, చిరాగ్గా, కోపంగా వాళ్ళతో మాట్లాడితే అవ్వాల్సిన పనులు కూడా అవ్వవు. సో మీకు నిజంగానే వేరే వాళ్ళతో మాట్లాడాలి, మీ పని అవ్వాలి అనుకుంటే, సపోజ్ మీరు ఒక షాప్కి వెళ్ళారు, ఒకటి కొనాలనుకున్నారు, మీరు వాడిని అడిగారు, వాడు ఆన్సర్ చెప్పలేదు. సో అదే వాడు వెళ్ళలేదు, ఇంకేదో అవుతుంది. సో ఇమీడియట్గా మీకు కోపం వచ్చి వాడిని తిట్టేసి మీరు మీ మూడ్ స్పాయిల్ చేసుకుని, లేదు నా నా లైఫ్ అంతా ఇంతే, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది, నా నా లైఫ్లో ఏది కూడా సక్రమంగా జరగదు అని సెల్ఫ్ బ్లేమ్, మన మనం బ్లేమ్ చేసుకుని అక్కడ నుంచి వెనక్కి వస్తే దానివల్ల ఉపయోగం ఉండదు, మీకు అవ్వాల్సిన పని కూడా అవ్వదు. సో మీరు రెండో పి పాటించాల్సింది పొలైట్. పొలైట్ అన్నప్పుడు మీరు కమ్యూనికేషన్లో కానీ, మీ మాట్లాడే పద్ధతి కానీ, మీ అప్రోచ్లో కానీ పొలైట్నెస్ ఉంటే కనుక, అంటే నెమ్మదిగా అడగాల్సిన విషయాన్ని ఒక నెమ్మదిగా వాడికి వినిపించేటట్టుగా క్లియర్గా కనుక మీరు చెప్పగలిగితే, నిజంగా మీకు కోపం వచ్చినా ఏమొచ్చినా కూడా కొంచెం పొలైట్గా ఉంటే ఆటోమేటిక్గా మీకు పని మీ పనులన్నీ మీకు తప్పనిసరిగా జరుగుతాయి. మీరు ఆ ట్వంటీ పర్సెంట్ పీపుల్లో ఉండాలి, సక్సెస్ఫుల్ పీపుల్లో ఉండాలి అనుకుంటే మీలో ఉండాల్సిన క్వాలిటీ డెఫినెట్గా పొలైట్నెస్. ఇంకా నేను చూసిన చాలామంది కేసెస్లో నా దగ్గరికి వస్తుంటారు, పేరెంట్స్ వస్తారు, వాళ్ళు కూర్చొని నా దగ్గర కూర్చుంటారు, నా ఎదురుగుండానే ఒకళ్ళు ఒకరితో ఒకళ్ళు డిస్కషన్స్ అవుతుంటాయి, వాళ్ళు బ్లేమ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి తెలుసు ఒక అన్నోన్ పర్సన్ దగ్గర మాట్లాడుతున్నారని తెలుసు, అన్నోన్ అది అది పద్ధతి కాదని తెలిసినా కూడా వాళ్ళు నా దగ్గరికి వచ్చింది కౌన్సిలింగ్ కోసం వస్తారు. ఆ కౌన్సిలింగ్కి రిజల్ట్ రావాలి అనుకుంటే ముందు వాళ్ళు పేషెన్స్ కావాలి. అంటే ఇలా వచ్చి వెంటనే మేడం నాకు సొల్యూషన్ కావాలి అంటే రాదు. అలాగే ఏ పనిలో కూడా వెంటనే సొల్యూషన్ రాదు. సో మీరు పొలైట్గా కనుక మాట్లాడి నేను ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అన్నది పొలైట్నెస్ కనుక డెవలప్ చేసుకుంటే మీరు మీరు అనుకున్న పనిని మీకన్నా ఇంతకన్నా బెటర్గా ఎఫిషియెంట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. రెండోది, మూడో పాయింట్ ఏంటంటే, మూడో పి మనం మాట్లాడేది పాజిటివ్నెస్. ఇంకా ఎంత చేసినా, నేను ఏం చేసినా కూడా నేను నెగిటివ్గానే మాట్లాడతాను, నెగిటివ్గానే వస్తుంది, నాకు రిజల్ట్ నెగిటివ్ రిజల్టే వస్తుంది, నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్న ఒక బ్లేమ్ కానీ, లేకపోతే ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళ నా నేను చేసిన ప్రతి పనికి ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేయడం కానీ, ఎదుటి వాళ్ళనే రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం కానీ, ఈ కానీ చేస్తే మీకు రిజల్ట్ ఎప్పుడు కూడా నెగిటివ్గానే వస్తుంది. సో మీరు ఎంత పాజిటివ్గా ముందుకు వెళ్తారో, ఎంత పాజిటివ్గా మీరు చేస్తారో, పనిని పూర్తి చేస్తారో అంత పాజిటివ్ రిజల్ట్ మీకు వస్తుంది. నేను చాలామంది పిల్లల్ని చూస్తుంటాను, వాళ్ళు ఈరోజు ప్రిపరేషన్ ఉంటుంది, ఎగ్జామ్కి వెళ్ళాలి, ప్రిపరేషన్ అవ్వాలి, మ్యామ్ నాకు హండ్రెడ్ మార్క్స్ రావాలి అంటే నువ్వు నీ ప్రిపరేషన్ ఎంతవరకు ఉంది? ఏమో నాకు తెలియదు మేడం, నాకు నేను గుర్తు పెట్టుకోలేదు, కొంత చదివాను, ఎంత చదివానో తెలియదు, నేను పూర్తిగా చదవలేదు. ఆ పూర్తిగా చదవలేదు అన్నది ఎప్పుడైతే వచ్చిందో అంటే మీకు ఎక్కడో మీ మీద సెల్ఫ్ డౌట్ ఉంది. అందుకని మీరు ఏం చేస్తారంటే పూర్తిగా చదవక్కర్లేదు, మీరు ఆ పర్సెంట్ మీరు ఎంత పర్సెంటేజ్, మీరు ఒక ట్వంటీ పర్సెంట్ పర్సెంట్ ఉండాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఆ ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ రావాలనుకుంటే మీరు ఏదైతే ఒక పాజిటివ్గా వెళ్ళాలో పాజిటివ్గా వెళ్ళండి. సో మీరు ప్రొడక్టివ్గా ఉండాలనుకుంటే పాజిటివ్గా ఉండండి, పేషెన్స్ ఉండండి, పొలైట్గా ఉండండి. ఈ త్రీ పీస్ కూడా మీకు ప్రొడక్టివిటీని డెఫినెట్గా ఇస్తాయి. Thanks for watching Ask Talks.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.